నా పేరు చక్కటి వెంకటేష్ యాదవ్. నేను గంట్లవెల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నేను గతంలో టూ థౌజండ్ సిక్స్లో సర్పంచ్ పనిచేసిన, ప్రజలు ఆదరించిండ్రు, గెలిపించిర్రు. ఎందుకంటే దాంతో ఈ ఊరు almost all fifty percent development చేసిన. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ బీసీ కాలనీకి ప్లాట్లు ఇస్తా. తర్వాత ఈ మైనార్టీలకు నేను ప్రామిస్ చేసిన వాళ్ళకు వాళ్ళకి ఎట్టి పరిస్థితి ఈద్గా కట్టిస్తానని చెప్పి ప్రామిస్ చేసిన. అలాగే బీసీలకు శవం శవం తీసుకుపోనికే ఆ రోడ్డుకి ఇబ్బంది అయింది. అలాగే ఆ శవవాటిక అది రోడ్డు చేసి డ్రైనేజ్ చేసి ఆ శ్మశాన వాటికకు ఆ రోడ్ వేయించేసి అది కంప్లీట్ చేసి చెప్పిన. గతంలో ఎవరు చేయనంత అభివృద్ధి చేసినా ఈ ఊరికి గతంలో సిలిండర్లు కానీ ప్రజలకు ఏమి అవసరం ఉంటే అవి తీర్చినా ఇవాళ ప్రజలు ఆదరిస్తారు. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి, చదువుకున్నోడు, సంస్కారం ఉన్నోడు, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, అందరి అధికారులను కలిసి <clears throat> కలిసిమెలిసి పోయి వాళ్ళతో పని తీసుకునే తత్వం ఉండే వ్యక్తి కావాలని ప్రజలు కోరుకుంటూ ప్రజల కోరిక మేరకే నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా. ప్రజలు కూడా ప్రతి ఇంటికి పోతే తన సొంతం బిడ్డలాగా ఆదరిస్తుండు. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మనకు ఫుల్ సంపూర్ణ మద్దతు ఇస్తుండు. వాళ్ళు అంటే గతంలో ఏం వర్కులున్నా మీ ఊరికి నా వంతు నేను సాయం చేస్తానని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే ఈ గ్రామ ప్రజలకు, తర్వాత నా తోటి కార్యకర్తలకు, మా అక్కలకు, మా వదినలకు, నా తమ్ముళ్ళకు, మా అత్తలకు అందరికీ పేరు పేరు నమస్కారం. ఓటేయాలని గ్రామ ప్రజలకు కోరుకోవడం జరిగింది. భారీ మెజార్టీతో గెలిపించి ఉంగరాన్ని అధిక సంఖ్యలో గెలిపించి గెలిపించాలని ప్రార్థిస్తున్నా.